శ్రీ శంకర భగవత్పాద విరచిత శ్రీ దక్షిణామూర్తి స్తవరాజంలోని మూడవ శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం భావయుక్తంగా. విద్రావితాశేషతమో గణేన ముద్రా విశేషేణ ముహుర్మునీనాం నిరస్య మాయాం దయయా విధత్తే దేవో మహాంస్తత్వమసీతి బోధం. ఆ మహాదేవుడు దయచే సమస్త జ్ఞాన సముదాయమును పారద్రోలునట్టి జ్ఞానముద్రచే మాటిమాటికి మహర్షులకు మాయను పోగొట్టి ఆ పరతత్వము నీవయై ఉన్నావు అనునట్టి జ్ఞానమును కలగచేయుచున్నాడు. అలాంటి దక్షిణామూర్తి యొక్క స్వరూపాన్ని శంకరులు మనకు సాక్షాత్కారం చేసి నీవే దేవుడవై ఉన్నావు అనే జ్ఞానాన్ని కలిగిస్తున్నారు.